తిరోగమనంలో ఉన్న రాష్ట్రాన్ని పునర్నిర్మించాలంటూ ప్రజలు అప్పజెప్పిన బృహత్తర బాధ్యతను చిత్తశుద్ధితో నెరవేరుస్తామని మంత్రులు పార్థసారథి, కొల్లు రవీంద్ర అన్నారు. ఏలూరు జిల్లా కైకలూరులో ఎంపీ మహేశ్ యాదవ్, ఎమ్మెల్యే కామినేని సన్మాన కార్యక్రమంలో మంత్రులు పాల్గొన్నారు. అభివృద్ధి, సంక్షేమానికి సమాన ప్రాధాన్యమిస్తూ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడుపుతామని మంత్రి పార్థసారథి అన్నారు. ఆక్వా రైతులకు 2-3 నెలల్లోనే రూపాయిన్నరకు యూనిట్ విద్యుత్తును అందజేస్తామని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. ఏలూరు జిల్లాలో నీటి సమస్యను పరిష్కరిస్తామని ఎంపీ మహేశ్ యాదవ్ హామీ ఇచ్చారు.
ఒక పక్క సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తూ, మరో పక్క అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తూ, ఇంకో పక్క యువతి యువకుల్లో విశ్వాసాన్ని కలిగించిన 5 సంతకాల గురించి మనం కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఈ రోజు ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఈ పరిస్థితి చూస్తే భయపడి ఏమి దిక్కుతోచని పరిస్థితిలో ఉండేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారు కాకపోతే అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టి ఉన్న వ్యక్తి, ఈ రాష్ట్ర సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి ధైర్యంగా నేను చేయగలనని నమ్మకంతో, రాష్ట్రం మీద, రాష్ట్ర వనరుల మీద ఒక నమ్మకంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తామని చెప్పేసి మనం చేస్తాము.
రాబోయే 2-3 నెలల్లోనే 100కి 100% ఆక్వా రైతులందరికీ రూపాయలకే కరెంటు విద్యుత్ మన ప్రభుత్వంలో పార్టీ చూడడం, కులాలు చూడడం, మతాలు చూడడం, ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరే విధంగా మనం కార్యక్రమాలు చేసుకుని ముందుకెళ్దాం. ఖచ్చితంగా ఎంపీగా ఉన్నటువంటి మహేష్ గారి సహకారంతో బీసీ భవన్ నిర్మాణం కైకలూరు నియోజకవర్గంలో జరిగేదానికి తప్పకుండా కృషి చేస్తామని తెలియజేస్తాను. కొల్లేరులో ఆటపాకని ఖచ్చితంగా దాని యొక్క టూరిజం ప్లేస్ కింద డెవలప్మెంట్ చేసే దాంట్లో ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు ఇచ్చే విధంగా ఖచ్చితంగా కైకలూరుకి సంబంధించినటువంటి ఈ కుదింపులో శాశ్వత పరిష్కారం రాబోతోందని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా మంచి రోజులు రాబోతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.